అన్నదాతకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద జిల్లాలో అర్హులైన 2,72,757 రైతులకు 181.51 కోట్లు లబ్ధి కలిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి పేర్కొన్నారు. బుధవారం కోడుమూరు నియోజకవర్గం ఆర్ కొంతలపాడులో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ 2025 నుంచి 26 రెండవ విడత నిధులు విడుదల కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి, కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గత సంవత్సరం ఉల్లి పంటకి మంచి ధర పలికిందని చెప్పి రైతులు ఈసారి ఎక్కువ మోతాదులో ఉల్లి పంటను వేయడం జరిగిందన్నారు. ఉల్లి పంట వేసేటప్పుడు సైంటిఫిక్ గా టెస్ట్ చేసి ప్రూవ్ అయిన మంచి విత్తనాల్ని వాడాలన్నారు. అటువంటి విత్తనాలు వాడకుండా లోకల్ గా పెంచే వెరైటీస్ విత్తనాలను వాడారని, అంతేకాకుండా ఈ సంవత్సరం అకాల వర్షాలు రావడం వల్ల ఉల్లి పంట దెబ్బతిందన్నారు. ఎత్తుమడులు వేసి అందులో ఉల్లి పంట నాటి ఉంటే వర్షం పడినా కూడా పంట నాశనం అయి ఉండేది కాదన్నారు. మంగళవారం, బుధవారం రోజులలో వ్యవసాయ సంబంధిత అధికారులు, సిబ్బంది పొలం పిలుస్తుంది అనే కార్యక్రమాలను గ్రామంలో నిర్వహిస్తున్నారన్నారు. సంబంధిత కార్యక్రమంలో ఉల్లి, మిరప తదితర పంటలు ఎలా పెంచాలి, దాని తాలూకా మెలకువలు ఏంటి, ఏం టెక్నాలజీ వాడాలి, విత్తనం నాటడం దగ్గర నుండి హార్వెస్ట్ చేసే వరకు కూడా ఎలా చేయాలనే విషయాలను చెప్తూ ఉన్నారన్నారు. కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి వరలక్ష్మి, ఉద్యాన శాఖ అధికారి Rajakrishnareddy, LDM Ramachandrarao, assistant director of agriculture Salureddy, Kurnool rural tahsildar Ramesh, గ్రామ సర్పంచ్ మహానంది, బి తాండ్రపాడు సర్పంచ్ జైన తదితరులు పాల్గొన్నారు.
ప్రాంత రైతులకి అలాగే వ్యవసాయ రంగానికి సాగునీటికి తాగునీటికి కూడా బాగుంటుందని విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆకాంక్ష. కాబట్టి ఖచ్చితంగా కలెక్టర్ అమ్మ వారు ఆ యొక్క వారి అన్యాక్రాంతమవుతున్నటువంటి ఇసుకని కాపాడాలని చెప్పి తగు చర్యలు తీసుకోవాలని, వాటిపై కఠినంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ధర పలికిందని చెప్పి అందరూ కూడా ఈసారి ఉల్లి వేయడం జరిగింది. ఆ ఉల్లి వేసేటప్పుడు కూడా విత్తనాలు అంటే మంచి విత్తనాలు మనకి సైంటిఫిక్ గా టెస్ట్ చేసి ప్రూవ్ అయినవి మంచి విత్తనాలని వాడాలి. సో అది వాడకుండా కొంచెం మనం లోకల్ గా పెంచే వెరైటీస్ విత్తనాలను వాడారు. వాడిన తర్వాత మనకి అకాల వర్షాలు రావడం, ఈసారి వర్షాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం. సో అకాల వర్షాలు రావడం వల్ల మొత్తం ఉల్లి పంట మనకి పాడైంది. దానివల్ల గవర్నమెంట్ కూడా కాంపెన్సేషన్ అనౌన్స్ చేసింది, అదంతా మీకు తెలుసు. సో మనకి ఉల్లిలో ఇప్పుడు మీకు పొలం పిలుస్తుంది కార్యక్రమం ఉంది మంగళవారం, బుధవారం. సో మా స్టాఫ్ అందరూ కూడా మీకు పొలం మీ ఊరు వచ్చి దాని తాలూకా అంటే ఉల్లి ఎలాగ పెంచాలి, దాని తాలూకా మెలకువలు ఏంటి, ఏం టెక్నాలజీ వాడాలి, ఎలాగ చేస్తే అంటే రైట్ ఫ్రమ్ విత్తనం నాటడం దగ్గర నుంచి హార్వెస్ట్ చేసే వరకు అంటే మనం రైతు అంటే పండించిందంతా కోసేంత వరకు కూడా చెప్తూ ఉన్నారు. సో దయచేసి ఆ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో కొంచెం సీరియస్ గా పాల్గొనాలి, అన్ని మా వాళ్ళు చెప్పిందంతా వినాలని చెప్పి కోరుకుంటున్నాను. సో ఉల్లికి సంబంధించి ఎత్తుమడుల్లో పెంచి ఉంటే, ఎత్తుమడులు వేసి దాంట్లో మనం నాటి ఉంటే ఇంత వర్షం పడినా కూడా మనకి ఆ పంట ఏమి.